సోషల్ మీడియా మాధ్యమాల్లో ఎక్కడ చూసినా, ఎటు చూసినా, ఏడ విన్నా కానీ ఇక దేవర గురించే వినిపిస్తూ ఉంది. ఇక ఈ సంవత్సరం అంతా కూడా దేవర నామ సంవత్సరమే అంటూ గతంలో చెప్పినట్టుగానే దేవరకు సంబంధించిన ప్రమోషన్స్లో భాగంగా సాంగ్స్ కానీ అదేవిధంగా గ్లిమ్స్ కానీ ప్రతిదీ కూడా సోషల్ మీడియాని షేక్ చేయడమే కాకుండా ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. అభిమాన ప్రేక్షకులు ఊహించుకున్న దానికంటే రెట్టింపు స్థాయిలో ఉండడమే కాకుండా విడుదలైనవన్నీ కూడా పర్ఫెక్ట్గా అభిమానులు ఊహించుకునే దానికంటే అత్యధిక రెస్పాన్స్ రాబడుతూ ఉంది. మూవీ పైన భారీ హైప్ క్రియేట్ అయ్యేలా చేస్తూ ఉన్నాయి. అయితే ఈ మేరకు తాజాగా విడుదలైన దావూది సాంగ్తో పాటు ఈ నెల పదో తేదీన ప్రేక్షకుల అందరి కోసం ట్రైలర్ కూడా రిలీజ్ చేయబోతూ ఉన్నారు చిత్ర బృందం. మరి అయితే ఈ మేరకు దావూది సాంగ్ ను వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా వేదిక ద్వారా మూవీ టీం పైన ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. అయితే ఈ మేరకు తాజాగా విడుదలైన ఈ యొక్క దావూది సాంగ్ మాత్రం అందరినీ ఆకట్టుకోవడం జరిగింది. అయితే దావూది సాంగ్ ను వీక్షించినటువంటి Tollywood super star, lady super star అయినటువంటి vijayashanti గారు సాంగ్ చూడడమే కాకుండా తారక్ నటన పైన అదేవిధంగా తారక్ లాగా డ్యాన్స్ చేసేవారు ఎవరు లేరని సందర్భంగా ప్రశంసలు కురిపించారు. అయితే దావూద్ సాంగ్ ను వీక్షించినటువంటి vijayashanti గారు మీడియా ముందుకొచ్చి మాట్లాడడమే కాకుండా ఇలా మాట్లాడుతుందని ఎవరు కూడా ఊహించని రీతిలో తారక్ గారి పైన మాటలు మాట్లాడడం జరిగింది. అయితే తారక్ గారి పైన ఎలాంటి మాటలు మాట్లాడాలనేది ఇప్పుడు అందరిలో చర్చనీయాంశం. మరి అయితే vijayashanti గారు మాట్లాడు మీడియా ముందు మాట్లాడడం కాకుండా దేవరా సినిమా వస్తుందంటే నాకు కూడా ఎంతో ఎగ్జైటింగ్ గా ఎదురు చూస్తున్నానని, సినిమా చాలా అద్భుతంగా ఉండబోతుందని నేను అనుకుంటున్నానని సందర్భంగా చెప్పడం జరిగింది. ఇక సాంగ్ లో ఎన్టీఆర్ గారి యొక్క డ్యాన్స్ కానీ అతని యొక్క పోస్టర్ కానీ చూస్తే సినిమా వేరే లెవెల్లో ఉండబోతుందని అర్థమవుతుందని దావూద్ సాంగ్ నేను వీక్షించాను, చాలా అద్భుతంగా ఉంది. తారక్ గారి యొక్క డ్యాన్స్ కానీ, జాన్వీ కపూర్ గారి యొక్క అందాలు కానీ, గ్రేస్ స్టెప్స్ కానీ, ఫాస్ట్ బీట్ లో ఎన్టీఆర్ గారు వేసిన మూమెంట్స్ అన్ని కూడా చాలా అద్భుతంగా ఉన్నాయని vijayashanti గారు మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సెన్సేషనల్ గా మారాయి సోషల్ మీడియా మాధ్యమం.